రైట్, ఇక breaking news చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణకు బ్రేక్ పడింది. ఇటీవల చంద్రబాబు వేసిన క్వాడ్ పిటిషన్ ను ఏపీ హైకోర్టు కొట్టివేసిన విషయం తెలిసిందే. దీంతో చంద్రబాబు సర్వోన్నత న్యాయస్థానంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు విచారణ ప్రారంభానికి ముందు ద్విసభ్య బెంచ్ విచారణకు విముఖత చూపింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ విచారణకు మొగ్గు చూపలేదు. Justice SVN Bhatti not before me అని చెప్పడంతో ఈ పిటిషన్ విచారణ మరో బెంచ్కు బదిలీ అయ్యే అవకాశం ఉంది. విచారణ చేపట్టేందుకు జస్టిస్ ఖన్నా నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ విముఖత చూపడంతో చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సీజేఐ వద్ద ప్రస్తావించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అర్జెంటుగా కేసును విచారించాలని చంద్రబాబు లాయర్లు కోరినప్పటికీ ద్విసభ్య బెంచ్ మొగ్గు చూపలేదు. రేపు ఎల్లుండి కోర్టుకు సెలవుల నేపథ్యంలో ఈ పిటిషన్ పైన విచారణ వచ్చే వారం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధాన న్యాయమూర్తి పరిగణనలోకి తీసుకుంటే ఏం జరుగుతుందనేది వేచి చూడాలి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు క్వాడ్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణకు బ్రేక్ పడింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్,
అంటే సుప్రీంకోర్టులోని చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ విచారణ రాకముందే వేరే బెంచ్ కు వాయిదా పడింది. ప్రధానంగా బెంచ్ మీదకి వచ్చిన ఏదైతే ఉందో జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసుకు సంబంధించి విచారణకు ప్రారంభం ముందే దీనిపై విముఖత వ్యక్తం చేయడం జరిగింది. ప్రధానంగా ఇందులోని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనంలోని మరో న్యాయమూర్తిగా ఉన్న బట్టి దీన్ని not before me అనేది కూడా అనటంతో ఈ కేసును వేరే బెంచ్ కు బదిలీ చేసినట్లుగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రధానంగా ఎస్వీఎన్ భట్టి గతంలోని ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టులోని న్యాయమూర్తిగా పనిచేసిన నేపథ్యంలోని దీనిపై విచారణకు తీసుకునేందుకు ఆయన విముఖత వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. దీంతో వేరే బెంచ్ కు దీన్ని బదిలీ చేశారు. అయితే చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా హైకోర్టు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్నారు. ఆన్లైన్ లో అంటే వర్చువల్ ద్వారా మరో న్యాయవాది, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే తన వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు. దాంతోపాటు ఈ కేసును అత్యవసరంగా విచారించాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం ప్రధానంగా జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనానికి చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతం not before me అని కూడా ఎస్వీఎన్ భట్టి కామెంట్ చేసినట్టు దీన్ని వేరే బెంచ్ కు బదిలీ చేసినట్టు తెలిసింది. అయితే ప్రస్తుతం ఎప్పుడు విచారణకు వస్తుంది, ఏ బెంచ్ మీదకి వెళ్తుంది అనే దానిపై కూడా ఇంకా స్పష్టత రాలేదు. ప్రస్తుతం సుప్రీంకోర్టులోనే చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వేచి చూస్తున్నారు. సీజే బెంచ్ దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై మెన్షన్ చేసే ప్రయత్నంలోని, అంటే సీజే ధర్మాసనం ముందు మెన్షన్ చేసే ప్రయత్నంలోని ప్రస్తుతం సిద్ధార్థ లూథ్రా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే రేపటి నుంచి వరుసగా సుప్రీంకోర్టులో సెలవులు ఉన్నాయి. అక్టోబర్ 2వ తారీఖు వరకు, అంటే మంగళవారం వరకు సెలవులు ఉన్న నేపథ్యంలోని ఆ తర్వాత విచారణకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి ఎమర్జెన్సీని అత్యవసరమని ఇప్పటికే దాదాపు 14 రోజుల పాటు చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు అనేది కూడా కోర్టుకు చెప్పే ప్రయత్నం చేసినా సరే not before me అని కూడా తన సహచర న్యాయమూర్తిగా ఉన్న ఎస్వీఎన్ భట్టి కామెంట్ చేయడంతో వెను వెంటనే ఏదైతే ఉందో సంబంధించిన సంజీవ్ ఖన్నా మాత్రం ఈ కేసును బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా హైకోర్టులోని చంద్రబాబుకు సంబంధించి క్వాష్ పిటిషన్ కు సంబంధించి డిస్మిస్ అవటం, ఆ తర్వాత దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్లి స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగింది. ప్రధానంగా క్వాష్ పిటిషన్ చాలా తనపై పెట్టిన ఎఫ్ఐఆర్ ను కొట్టివేయటం, దాంతోపాటు ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లోని పూర్తిగా విడుదల చేయడంతో పాటు మరోపక్క ఈ మొత్తం స్కిల్ స్కామ్ సంబంధించిన మొత్తం విచారణ నిలుపుదల చేయాలని కూడా మొత్తం 3 వినతులతో కూడిన క్వాష్ పిటిషన్ ను సుప్రీంకోర్టులో వేసిన పరిస్థితి కనపడుతుంది. మొన్నటికి మొన్న ఇదే అంశం సీజే బెంచ్ కి వెళ్ళిన నేపథ్యంలో దీన్ని మెన్షన్ చేయమని కూడా సీజే చంద్రబాబు తరఫున న్యాయవాదులను కోరారు. నిన్న మెన్షనింగ్ చేసినా సరే నిన్న మొత్తం తిరుపతి ధర్మాసనం బెంచ్ సమావేశం ఉన్న నేపథ్యంలో అది ఈ రోజుకి బదిలీ అయింది. 61 నంబర్ కేసుగా నమోదయ్యి ఈ రోజు మధ్యాహ్నం అంటే కొద్దిసేపటి క్రితమే జస్టిస్ ఖన్నా ధర్మాసనానికి వెళ్ళిన నేపథ్యంలో వెళ్ళిన వెంటనే దీనిపై విచారణ జరగక ముందే ఈ బెంచ్ విముఖత వ్యక్తం చేస్తూ దీన్ని బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ప్రయత్నాలు చేస్తున్నారు. సీజే బెంచ్ లోకి వెళ్లే దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రేపటి నుంచి వరుసగా సెలవుల దినాలు ఉన్న నేపథ్యంలోని ప్రయత్నాలు మాత్రం ఇంకా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మాత్రం ఇది సెలవుల తర్వాత అక్టోబర్ 2 తర్వాత సుప్రీంకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా న్యాయ నిపుణులు చెప్తున్నారు.
Right Ghalib, thank you.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణకు బ్రేక్ పడింది. ఇటీవల చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసిన విషయం తెలిసిందే. దీంతో చంద్రబాబు సర్వోన్నత న్యాయస్థానంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు విచారణ ప్రారంభానికి ముందు ద్విసభ్య బెంచ్ విచారణకు విముఖత చూపింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ విచారణకు మొగ్గు చూపలేదు. Justice SVN Bhatti not before me అని చెప్పడంతో ఈ పిటిషన్ విచారణ మరో బెంచ్కు బదిలీ అయ్యే అవకాశం ఉంది. విచారణ చేపట్టేందుకు జస్టిస్ ఖన్నా నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ విముఖత చూపడంతో చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా సీజేఐ వద్ద ప్రస్తావించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అర్జెంటుగా కేసును విచారించాలని చంద్రబాబు లాయర్లు కోరినప్పటికీ ద్విసభ్య బెంచ్ మొగ్గు చూపలేదు. రేపు ఎల్లుండి కోర్టుకు సెలవుల నేపథ్యంలో ఈ పిటిషన్ పైన విచారణ వచ్చే వారం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధాన న్యాయమూర్తి పరిగణనలోకి తీసుకుంటే ఏం జరుగుతుందనేది వేచి చూడాలి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మోహన్,
రమాదేవి, మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఏపీ హైకోర్టులో డిస్మిస్ చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్ రిమాండ్ స్క్వాష్ దాని మీద సుప్రీంకోర్టు తలుపు తట్టినటువంటి chandrababu naidu, వారి న్యాయవాదులు వీరంతా కూడా ఏదైతే స్క్వాష్ పిటిషన్ కి వేసిన సందర్భంలో ఈరోజు ఏదైతే వచ్చిన నేపథ్యంలో, విచారణకు వచ్చిన నేపథ్యంలో ఏదైతే ఆ బెంచ్ నెంబర్ 3లో వచ్చినటువంటి ఇది 61 గా వచ్చింది కేసు నెంబరు. అయితే దీంట్లో మనం ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. దీంట్లో ఏదైతే త్రిసభ్య కమిటీ ధర్మాసనం ముందు ఉన్నటువంటి దాంట్లో ఏదైతే ఎస్విఎన్ భట్టి అంటే సరస వెంకట నారాయణ భట్టి గారు, ఆయన యాక్చువల్ గా ఈ చిత్రం తెలుగు న్యాయమూర్తి. ఈ నేపథ్యంలోనే అందులోనూ చంద్రబాబు సొంత జిల్లా అయినటువంటి చిత్తూరుకు చెందినటువంటి మదనపల్లి విలేజ్, ఈ సొంత జిల్లా కావడం ఇదంతా కూడా ఆయన not before me అని చెప్పేసి ఆయన వెంటనే ప్రకటించడంతో వేరే బెంచ్ కి ఇవ్వాలని చెప్పేసి మెన్షన్ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి chandrababu naidu న్యాయవాదులందరూ కూడా అడుగుతున్న ప్రయత్నం చూసాం మనం. అయితే సుప్రీంకోర్టు సిజేఐ కూడా అక్కడికైనా సరే వెళ్తే వెంటనే మెన్షన్ చేయాలని చెప్పేసి వారు పట్టుబడుతున్నారు సిద్ధార్థ లూథ్రా. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో కొంత క్లారిటీ అయితే వస్తుంది. అయితే 99% ఈ రోజు అయితే ఇది విచారణ జరగదని చెప్పేసి న్యాయ నిపుణులు అందరూ చెబుతున్నారు. ఎందుకంటే వరుసగా 5 రోజులు సెలవు ఉంది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లోనే సుప్రీంకోర్టు సమయం కూడా ముగియనున్న నేపథ్యంలో ఎందుకంటే నెక్స్ట్ వీక్ కే వస్తుంది. అది కూడా నెక్స్ట్ వీక్ కూడా ఏ డేట్ వస్తుంది అనేది కూడా ఇంకా అప్పుడే మనం చెప్పలేం. అది కూడా మెన్షన్ చేయాలి, ఆ డేటు టైం కూడా మెన్షన్ చేయాలి, బెంచ్ కూడా మెన్షన్ చేయాలి. ఈ నేపథ్యంలో కనీసం అదైనా సరే క్లారిటీ వస్తుందేమో అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇటువైపు రాష్ట్ర హైకోర్టులో కూడా ఇవన్నీ కేసులన్నీ జరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు అంతా కూడా సుప్రీంకోర్టు తీర్పు పైనే తెలుగు ప్రజలందరూ కూడా చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇలా వస్తుందనేది ఊహించని పరిణామంగా చెప్పుకోవచ్చు. వీరందరూ కూడా ఒక రకమైన నిరాశతోనే వెనక్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆ కోర్టు చుట్టూ కూడా ప్రాంగణం అంతా కూడా కిక్కిరిసిపోయిందని చెప్పుకోవాలి. సిద్ధార్థ్ ఈ చంద్రబాబు తరపు న్యాయవాదులు కావచ్చు, వీళ్ళందరూ ఫాలోవర్స్ కావచ్చు, వీరంతా కూడా అక్కడే ఢిల్లీలో ఉండి చేస్తున్నటువంటి పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఈ నారా లోకేష్ న్యాయ నిపుణులతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా కొంత అసహనానికి గురైనట్టు, నిరాశకి చెందినట్లు తెలుస్తుంది. మరి కాసేపట్లో పూర్తి క్లారిటీ వచ్చినా సరే ఏదైతే నెక్స్ట్ వీకే డెఫినెట్ గా ఈ విచారణ వస్తుంది అనేది మాత్రం ఒక క్లారిటీ ఉంది. న్యాయ నిపుణులు అందరూ కూడా చెప్తున్నారు. ఇటువైపు చూసుకుంటే కనీసం నెక్స్ట్ వీక్ అయినా సరే వస్తే ఏమవుతుంది, వచ్చిన వెంటనే స్క్వాష్ అవుతుందా అనే అంశాన్ని పై కూడా తీవ్ర ఉత్కంఠత అయితే ఉంది. ఎందుకంటే చంద్రబాబుకి అక్టోబర్ 5 వరకు రిమాండ్ ఉంది. ఇప్పుడు ఈ కోర్టులు సెలవులు ఇవన్నీ పోను అక్టోబర్ 3వ తారీఖున మళ్ళీ కోర్టు రీఓపెన్ అవుతుంది.
Right
ఈ నేపథ్యంలోనే 3వ తారీఖు ఏం జరుగుద్ది అనేది కనీసం ఆ రోజైనా మెన్షన్ చేయించుకోవాలని చెప్పేసి చంద్రబాబు తరపు న్యాయవాదులు ప్రయత్నిస్తున్నారు. రమాదేవి.
right Mohan, thank you.